అవధూత అంటే నేను అనే అహాన్ని త్యజించినవాడు మరియు తన శరీరంపై ఏ విధమైన అనురాగము లేనివాడు ఆయన యోగి అని అర్థం. పసిపిల్లలు వంటిపై బట్టలు లేకుండా నలుగురిలో ఏ విధంగా నిస్సంకోచంగా తిరగగలరో అలాగే ఈ అవధూతలు కూడా రాగద్వేషాలకు అతీతంగా సమాజంలో నగ్నంగా సంచరించగలరు. అవధూత దశను చేరుకునే యోగి ఆపై పునర్జన్మరహితమైన మోక్షాన్ని పొందగలడు. దత్తాత్రేయుడిని తొలి అవధూతగా యోగ శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అఘోరి అని పేర్కొనబడే ఒక తాంత్రిక వర్గం ఈ అవధూతల నుండే ఏర్పడుతుందని గుర్తించాలి. తొలి అవధూత అయిన దత్తాత్రేయుడు ఒక యువ సన్యాసి యొక్క ఆకలిని తీర్చటానికి తన శరీరంలోని మాంసాన్ని ఖండించి ఆ యువ సన్యాసికి ఇవ్వటం జరిగింది. ఈ అవధూతలు అష్టసిద్ధులను పొంది ఉంటారు. అలాంటి అవధూతలలో షిర్డీ సాయిబాబా, యోగి వేమన, గొలగమూడి వెంకయ్య స్వామి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారని తెలుస్తున్నది. ఆ అవధూతలలో 4 రకాల వారు ఉంటారు. వారెవరంటే బ్రహ్మ అవధూత. ఈ రకానికి చెందిన అవధూతలు పుట్టుక నుండి తాము జన్మించిన సమాజముతో ఏ విధమైన బంధాన్ని కలిగి ఉండరు. శైవ అవధూత. వీరు చాలా చిన్న వయసులోనే సన్యాసాన్ని స్వీకరిస్తారు. వీరి జుట్టు జడలు కట్టి ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ సమాధి స్థితిలో ఉంటారు. వీర అవధూత. ఈ రకానికి చెందిన సాధువులు వంటిపై ఎర్రని గంధాన్ని పూసుకుని ఉంటారు. వీరు కాషాయపు రంగు దుస్తులను ధరిస్తారు. వీరి మెడలో ఒక రుద్రాక్ష మాల కాని ఎముకల దండ కాని ఉంటుంది. వీరి జుట్టు విపరీతంగా పెరిగిపోయి గాలికి ఎగురుతూ ఉంటుంది. వీరి యొక్క చేతిలో ఎల్లప్పుడూ ఒక దండం ఉంటుంది. వీరి యొక్క ఇంకొక చేతిలో గొడ్డలి గాని డమరుకం గాని ఉంటుంది. కులావధూత. ఈ రకమైన అవధూతలు కౌల సాంప్రదాయానికి చెంది ఉంటారు. వీరు ఏ విధమైన ప్రత్యేక దుస్తులు గాని అలంకరణలు గాని ధరించని కారణంగా సామాన్య మానవులలో కలిసిపోయి ఉండే వీరిని గుర్తించడం సాధ్యం కాదు. వీరి యొక్క ప్రత్యేకత ఏమిటంటే సామాన్యులతో కలిసే సామాన్య జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరు కొన్నిసార్లు ప్రభువుల రూపంలో గాని కుటుంబీకుని రూపంలో గాని ప్రజలకు కనిపించడం జరుగుతుంది. ఈ అవధూతలకు ఎన్నో మానవాతీత శక్తులు ఉంటాయని ప్రజలు భావించడం జరుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.